నమస్తే అండి, నా పేరు సతీష్, మీరు చూస్తున్నది Right Way YouTube channel. మీరు విలేజ్లో ఉంటూ హోమ్ లోన్ కావాలనుకుంటే కంపల్సరిగా ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఓకే, ఎలాంటి వాటికి ఎలాంటి వ్యక్తులకు మాత్రమే హోమ్ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అది ప్రైవేట్ బ్యాంక్స్ అయినా సరే, గవర్నమెంట్ బ్యాంక్స్ అయినా సరే, ఎవరైనా సరే. ఓకే, మీరు హోమ్ లోన్ తీసుకోవాలనుకుంటే ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నా వీడియోని పూర్తి వరకు చూడండి, మీకు కొంచెం క్లారిటీ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మీరు విలేజ్లో ఉంటూ ఒక ఇల్లు ఉంది, లేదా ఒక ఇల్లును మనం కొనాలనుకుంటున్నాం, లేదా ఒక రేకుల ఇల్లే ఉంది, ఓకే, మనం వీటిపైన హోమ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నాం, ఇస్తారు. కానీ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, కంపల్సరీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది ఉండాలి. అంటే ఏంది, మీ ఇల్లుకు, మీరు కట్టుకునే ఇల్లుకు కానీ లేదా మీరు కొనే ఇల్లుకు కానీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే ఇది సింగిల్ డాక్యుమెంట్ అయినా సరే, లింక్ డాక్యుమెంట్స్ లేకున్నా సరే సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది ఉండాలి. వాళ్ళకు మాత్రమే హోమ్ లోన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే హోమ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో సింగిల్ డాక్యుమెంట్ ఉంది, ప్రాపర్టీ పరంగా, ఇన్కమ్ పరంగా ఎలాంటి డాక్యుమెంట్ కావాలంటే వాళ్ళకి చిన్న బిజినెస్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓకే, అది కిరాణా షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, మెకానిక్ షాప్ కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ ఉండి సెటప్ ఉండాలి. ఒక డబ్బా కానీ లేదా సెటర్ కానీ ఒక రూమ్ కానీ ఎందులో ఒకటి వాళ్ళు బిజినెస్ అనేది రన్ చేస్తుండాలి. ఓకే, అదేవిధంగా ఎలాంటి బ్యాంక్ స్టేట్మెంట్ కానీ అవసరం లేదు. ఓకే, జస్ట్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. వీళ్ళకి అప్ టు 1 lakh నుంచి 20 lakhs వరకు వీళ్ళకు బ్యాంక్ స్టేట్మెంట్ చూడకుండా, ఐటీఆర్ చూడకుండా, కానీ చిన్న బిజినెస్ అనేది ఉండాలి. వాళ్ళు హౌసింగ్ లోన్ అనేది పొందొచ్చు. ఓకే, వాళ్ళు 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ 15 లక్షలు కానీ ఆ బిజినెస్ని బట్టి, వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి ఆ బిజినెస్ని మనం సోర్స్ అనేది ఏ విధంగా ఉంది, ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ అయితే ఏ విధంగా ఉందనేది మనం మార్కెట్ వాల్యూని బేస్ చేసుకొని వాళ్ళకు హోమ్ లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, అంటే ఇది విలేజ్లోనైనా సరే, మండలంలోనైనా సరే, మున్సిపాలిటీలోనైనా సరే, జిల్లాలోనైనా సరే, ఎక్కడ ఉన్నా కానీ మనం హోమ్ లోన్ తీసుకోవచ్చు. కానీ ఆ బిజినెస్ని వాళ్ళు చేసే ఇన్కమ్ వాళ్ళు చూపించే ఇన్కమ్ ప్రూఫ్స్ని బట్టి బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్సా లేదా గవర్నమెంట్ బ్యాంక్సా లేదా ఫైనాన్స్ కంపెనీలా వీళ్ళకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కానీ ఎక్కడున్నా మనం హోమ్ లోన్ అనేది పొందొచ్చు. అది విలేజ్లో కానీ సిటీలో కానీ ఎక్కడైనా సరే మనం హోమ్ లోన్ అనేది పొందొచ్చు. కానీ మినిమం హోమ్ లోన్ పొందాలి అంటే చిన్న బిజినెస్ ఉండాలి, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. వాళ్ళు మాత్రమే హోమ్ లోన్ అనేది పొందొచ్చు. లేదు విలేజ్లలో మా తాతల ముత్తాతల నుంచి నా ఇల్లు వస్తుంది, నేను ఇంటి పన్ను కడుతున్నా గ్రామ పంచాయతీకి, వాటిపైన ఏమైనా లోన్స్ ఇస్తామంటే అట్లా అయ్యాం. అదేవిధంగా నోటరీ ఫ్లాట్లు, నోటరీ ఫ్లాట్లు అనేది జస్ట్ డాక్యుమెంట్ ఉండదు, నోటరీ అనేది ఉంటుంది. వాటిపైన కూడా హోమ్ లోన్ అనేది మనం ప్రొవైడ్ చేయం. అది ఏ బ్యాంక్స్ అయినా, బ్యాంక్స్ కాదు ప్రైవేట్ కంపెనీలు అయినా చిన్న చిన్న ఏదైనా కానీ వాళ్ళకు లోన్స్ అనేది ఇవ్వడం అనేది జరగదు. అంటే ఏంది, మనం లోన్ పొందాలంటే సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండాలి, చిన్న బిజినెస్ అని ఉండాలి, లేదా చిన్న జాబ్స్ అన్న చేస్తూ ఉంటే వాళ్ళకు మాత్రమే లోన్ అనేది పొందొచ్చు. వాళ్ళకు మాత్రమే లోన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇలాంటి వ్యక్తులు ఉండి మాకు లోన్ కావాలి, మాకు ఏ విధంగా అప్రోచ్ కావాలో తెలియట్లేదు, ఎవరిని అప్రోచ్ కావాలో తెలియట్లేదు, బ్యాంక్కి వెళ్తే మాకు ఇవ్వడం జరుగుతలేదు అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నా నెంబర్ని సంప్రదించండి. కంపల్సరీగా మీకు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. విలేజ్లో ఉంటే ఎక్కడున్నా సరే, రేకులు అయినా సరే మనం హోమ్ లోన్ అనేది పొందొచ్చు.